చేస్తానంటే చేస్తాను, చేయనంటే చేయను. సో బ్యాడ్ హ్యాబిట్స్ ఎవరైనా అలవాటు చేస్తే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే నో, నాకు అది వద్దు, నేను అది చెయ్యను అని మీరు చెప్పగలగాలి. అప్పుడే మీకు బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి అలవాటు కావన్నమాట. సీనియర్లైనా, మీ ఇంట్లో వాళ్ళైనా, ఇంకెవరైనా, ఇంకా ఊర్లో వాళ్ళైనా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డ్రగ్స్కి కానీ అలవాటు పడితే ఖచ్చితంగా మీరు చెప్పండి ఇది మంచిది కాదని. వాళ్ళు వినకపోతే మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి కాల్ చేసి పోలీసులు కంప్లైంట్ ఇవ్వండి. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. మీ మీ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతారు, ఎవరు చెప్పారనేది కూడా చెప్పరు.
నో అని చెప్పండి. స్నేహితులు, సన్నిహితులు సరదాగా మత్తు మందు సేవించడానికి ఆఫర్ ఇస్తే నో అని నిర్మోహమాటంగా చెప్పేయండి. మత్తులోకి జారుకున్నామంటే మరణానికి దగ్గర అవుతున్నామని అర్థం. మీరు మంచివారైతే సరిపోదు, పరిసరాలన్నీ మంచిగా మారాలి. మత్తు మందు సేవించినట్టు కానీ విక్రయించినట్టు కానీ తెలిస్తే వెంటనే టోల్ ఫ్రీకి కాల్ చేయండి. మీ సమాచారాన్ని ఎప్పటికీ బయటికి పెట్టరు. పోలీసులు మత్తు వదిలించడానికి సిద్ధంగా ఉన్నారు. హత్య నేరం కంటే బలమైన నేరంగా సెక్షన్లు ఉన్నాయి, శిక్షలు పడతాయి. మత్తు మందుకు బానిసైన వారు అన్ని అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడతారు. ఒక గ్రామంలో పది మంది మత్తుకు బానిసయ్యారంటే ప్రమాదంగా భావించండి. వారి నుంచి అపాయం ఉందని గ్రహించండి. ముఖ్యంగా యువత అప్రమత్తంగా ఉండాలని అచ్యుతాపురం సిఐ చంద్రశేఖర్ అన్నారు. డ్రగ్స్ వినియోగానికి వ్యతిరేకంగా పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు తలపెట్టిన సైకిల్ యాత్ర మునగపాక మీదుగా అచ్యుతాపురం చేరుకుంది. వారికి మునగపాకలో స్థానిక M L A Sundara Vijay Kumar, road development corporation chairman Pragna Nageswararao ఘన స్వాగతం పలికారు. రెండు మండలాలకు చెందిన విద్యార్థులు, పోలీసులు వారిని అభినందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతున్నారు, చూద్దాం.
మా ర్యాలీ పర్పస్ ఏంటి అనే దానికోసం నేను మాట్లాడుతున్నాను. మార్నింగ్ అక్కడ అనకాపల్లిలో మీటింగ్ జరిగింది. డిఐజీ గారు ఏం చెప్పారంటే ఆల్మోస్ట్ గంజాయి చెట్లన్నింటినీ మేము నరికేసాం అని అని చెప్పారు. గంజాయి చెట్లన్నీ నరికేసినప్పుడు మీరు ఎందుకు ర్యాలీ చేయాలని మీరు అనుకోవచ్చు. పిల్లలందరూ వినండి ఇది ఖచ్చితంగా. మన మన రాష్ట్రంలో గంజాయి పెంపకాన్ని నివారించినప్పటికీ పక్క రాష్ట్రం నుంచి గంజాయిని తెస్తున్నారు. ఇక్కడ ఈ దీని మీద ఈ మన రాష్ట్రం మీదుగా బెంగళూరు, కర్ణాటక, ఈ మిగతా రాష్ట్రాలన్నిటికీ తరలిస్తున్నారు అనమాట. ఆ తరలించిన క్రమంలో కొన్ని కొన్ని స్కూల్స్కి, కాలేజెస్కి కూడా గంజాయిని అమ్ముతున్నారు. పిల్లలు ఏంటంటే మీ నైన్త్ క్లాస్ కదా, ఎయిత్ క్లాస్ కదా, మాకెందుకు ఇవి అని అనుకుంటారు. కానీ మీ సీనియర్లు ఉంటారే, మీ అన్నయ్యలు, మీ వదినలు, లేకపోతే మీ బావలు, వీళ్ళు వాళ్ళు ఇంటరు లేకపోతే డిగ్రీ చదువుతుంటారు. వాళ్ళు మీకు ఆఫర్ చేస్తారనమాట, ఈ తీసుకోరా, ఏం పర్వాలేదు తీసుకోరని. మేడం గారు చెప్పినట్టు మీరు నో చెప్పడం నేర్చుకోవాలి ఫస్ట్. అది మంచిది కాదన్నప్పుడు మీరు ఏదైనా పని ఖచ్చితంగా చేయగలం, చేస్తాం, చెయ్యము, అంతే. చేయగలము, చేయలేము కాదు. ఇంకా చేస్తానంటే చేస్తాను, చేయనంటే చేయను. సో బ్యాడ్ హ్యాబిట్స్ ఎవరైనా అలవాటు చేస్తే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే నో, నాకు అది వద్దు, నేను అది చెయ్యను అని మీరు చెప్పగలగాలి. అప్పుడే మీకు బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి అలవాటు కావన్నమాట. ఈ కార్యక్రమానికి మెయిన్ ఉద్దేశం సైకిల్ ర్యాలీ అనేది మేము అలా వెళ్ళినప్పుడు చాలామంది చూస్తుంటారు, ఎందుకు అనేది చూస్తుంటారు. మీకు డ్రగ్స్ మీద అవేర్నెస్, ఇది చెడ్డది చెడ్డది అని తెలియడానికి కోసం ఇది. ఒకవేళ డ్రగ్స్ ఎవరైనా తీసుకుంటే ఎంత గట్టిగా కార్యక్రమం చేస్తున్నారంటే వాళ్ళకి పనిష్మెంట్ కూడా గట్టిగా ఉంటుంది అని భయ భయం అనేది అందరిలో కలగాలి. మీ సీనియర్లైనా, మీ ఇంట్లో వాళ్ళైనా, ఇంకెవరైనా ఇంకా ఊర్లో వాళ్ళైనా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డ్రగ్స్కి కానీ అలవాటు పడితే ఖచ్చితంగా మీరు చెప్పండి ఇది మంచిది కాదని. వాళ్ళు వినకపోతే మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి కాల్ చేసి పోలీసులు కంప్లైంట్ ఇవ్వండి. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. మీ మీ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతారు, ఎవరు చెప్పారనేది కూడా చెప్పరు. ఇంకేంటంటే మీరు బాగా చదువుకోవాల్సిన వయసు ఇది, చదువు మీద దృష్టి పెట్టండి. మీ టీచర్లకి, మీ ఊరికి అన్నిటికీ మంచి పేరు తీసుకొని రండి.
పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు సుమారు ఆరు వందల కిలోమీటర్ల దూరం సైకిళ్ళపై ర్యాలీ చేస్తూ ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా యువతలోను, అదేవిధంగా ప్రజల్లోనూ మరియు స్టూడెంట్స్లోనూ అవగాహన కల్పించడానికి గాను మా విశాఖపట్నం రేంజ్ డిఐజీ గారు ఆధ్వర్యంలో సార్ ఆలోచన ప్రకారం ఇదంతా డిజైన్ చేయడం జరిగిందండి. దీని ప్రకారం ఇప్పటి ఇప్పటి వరకు పాయకరావుపేటలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి నర్సీపట్నం, అలాగే చోడవరం, అలాగే అనకాపల్లి, ఈ మధ్యలో ఉన్న విలేజెస్ అన్నీ కలుపుకుంటా ఈరోజు మునగపాక మీదుగా అచ్యుతాపురం చేరడం జరిగింది ఈ ర్యాలీ. దీనిలో భాగంగా ఇక్కడ మన అచ్యుతాపురంలోని కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు మరియు యువతకు అవగాహన కల్పించడానికి గాను ఈ ఈ సైక్లిస్ట్స్ మన ర్యాలీ చేసుకుంటూ ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ స్వాగతించడం జరిగింది. అదేవిధంగా వివిధ శాఖల అధికారుల్ని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఎండిఓ గారు, ఎంఈఓ గారు, అలాగే వైద్యాధికారి మరియు ఆయా కళాశాలల తాలూకా ఉపాధ్యాయులు కూడా ఇందులో ప్రసంగించడం జరిగింది. అలాగే ర్యాలీ చేసిన ఆ యూత్ కూడా మాట్లాడడం జరిగింది. దీనివల్ల చాలా ప్రయోజనం. అలాగే ఈ మార్గంలో మొత్తం మార్గంలో వాళ్ళు ర్యాలీ చేసిన మార్గంలో కూడా అన్ని గ్రామాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ దీనిపై అవగాహన కలిగి ఈ మత్తుకి యువత దూరం అవుతారని చెప్పేసి ఆశించడం జరిగిందండి.